Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ ఖాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం మన ఏఏజీ Ponnavolu Sudhakar Reddy పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది. ఆయన లాగా మాట్లాడటం ఇక ఎవరి తరం కాదు. ఈ అసలు ఈ దశాబ్దానికే అది వల్లగాని పనిలాగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఫ్యాక్షనిస్టులు ఎంతో గొప్పవాళ్ళు, వాళ్ళ కింద పనిచేసే కార్యకర్తల కోసం వాళ్ళు ప్రాణాలు త్యాగం చేయటానికైనా సరే సిద్ధపడిపోయే మహానుభావులు. వాళ్ళంత గొప్పోళ్ళు ఈ భూప్రపంచం మీద ఎవరూ లేరు. నేను కూడా ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్ ఉన్న ఫ్యామిలీ నుంచే వచ్చాను. జగన్మోహన్ రెడ్డి గనక నిజమైన ఫ్యాక్షనిస్ట్ అయితే ఈ నాయాళ్ళందరూ, అంటే ఈ విపక్ష నాయకులు అనుకుంటాను, తెలుగుదేశం, జనసేన ఇత్యాది వీళ్ళందరూ బతకి బట్టగట్టగలిగే వాళ్ళ అని కామెంట్స్ చేస్తూ ఉన్నాడు. లండన్లో పర్యటనలో కొంతమంది గ్యాదరింగ్లో ఆయన మాట్లాడుతున్న మాటలు ఇవి. నిన్నగాక మొన్ననే అసలు జగన్ ఒంటరి వాడైపోయాడు, జగన్ని మనం అంతా కలిసి కాపాడుకోవాలి అని ఇత్యాది ఇవన్నీ కొన్ని మాటలన్నింటినీ కొన్ని వీడియోల ద్వారా మనం చూసాం. మరి అలాంటిది ఇప్పుడు వయసు వరుస దానికి కాంట్రాస్ట్గా ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు అని అంటే ఆడికొచ్చిన గ్యాదరింగ్లో కూడా చాలామంది ఆ మాటలన్నింటినీ బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక దాంతోపాటుగా మళ్ళీ తిరిగి మనం అధికారంలోకి వస్తే ఫ్రీ హ్యాండ్ కావాలి మాకు, ఫ్రీ హ్యాండ్ ఇస్తే కావాల్సిన వాళ్ళందరినీ వేసేసుకుంటా వెళ్ళిపోతాం అని ఉద్దేశం కొద్దీ ఒకటి అడుగుతూ ఉంటే ఇతను నవ్వుతూ వాళ్ళ వైపు అలాగనే అన్నట్టుగా కన్ను గీటుతూ ఉన్నాడు. అసలు ఏం మాట్లాడుతూ ఉన్నాడు, ఎందుకు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు? ఇలాంటివి బయటకు వస్తే మన మీద ఎవరైనా ఏదైనా కేసు పెడతారా, లేకపోతే ఇలాంటివి మనం మాట్లాడవచ్చునా? మనం ఒక గౌరవప్రదమైన ఒక ఉద్యోగంలో ఉన్నాము, ఆ ఉద్యోగానికి గౌరవించాలి. అసలు లా ఒబేడింగ్ సిటిజన్గా మనం అందున లాయర్గా ఇప్పుడు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్న ఒక వ్యక్తి ఇలా మాట్లాడ తగునా అన్నట్టుగా ఈ Ponnavolu Sudhakar Reddy వ్యవహారం ఏమాత్రం లేకుండా నోటికొచ్చింది మాట్లాడేస్తూ ఉన్నాడు. అసలు జగన్మోహన్ రెడ్డికి భజన వందిమాగదుల్లాగా పనిచేయటం మూలానే ఏజీ పోస్ట్ వచ్చి ఉండొచ్చు, కానీ వచ్చిన తరువాత ఆ పోస్ట్ కన్నా ఒక మర్యాద ఉండాలిగా, అది ఏం లేదు. నేను కావాలంటే జగన్మోహన్ రెడ్డికి ఎంత దూరమైనా సరే నేను వెళ్ళి పని చేసుకొని వస్తాను అని బాహాటంగా మీడియా ముందే మాట్లాడుతూ ఉన్నాడు. దాంతోపాటుగా విపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు అరెస్టుకి ఈ ఏఏజీ Ponnavolu Sudhakar Reddy చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి అన్నట్టుగా అరెస్టు సిఐడి చేసింది. చేపించిన వాళ్ళు ఎవరు అనేది ఇప్పుడు మనం కొత్తగా మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. అలాగా ఒక కార్యక్రమం ఒక దాన్ని జగన్మోహన్ రెడ్డి ఎత్తుకుంటే అసలు చంద్రబాబు నాయుడిని పది సంవత్సరాల పాటు జైల్లోనే ఉంచుతామని చెప్పి ఆ సిఐడి సంజయ్తో కలిసి ఏఏజీ Ponnavolu Sudhakar Reddy అమరావతిలోను హైదరాబాదులోను ఢిల్లీ దాకా వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ వచ్చి ఇంగ్లీష్లో కొంతమంది కొన్ని అడుగుతూ ఉంటే, హిందీలో కొన్ని అడుగుతూ ఉంటే, మీరు ఇలా అడిగారంటే మనకి ఏం తెలీదు, మనమంతా ఎదురయ్యే బ్యాచ్ అంటే ఇక్కడుంటే ఎదురాయ్యే అని పిలుస్తాము, మరి అక్కడికి వెళ్ళండి అనాలంటే ఏమనాలో తెలియక అక్కడికి వెళ్ళి ఎదురాయ్యే అని పిలుస్తాం, అలాంటి బ్యాచ్ మనకి మనకు అంతకు మించి హిందీ ఏం రాదు, మీరు కొద్ది కొద్దిగా ఇంగ్లీష్లో అడగండి, నాకు వచ్చినంతలో నేను చెబుతానన్నాడు. అసలు ఏఏజీగా Ponnavolu Sudhakar Reddy మరి ఏం చదివాడో ఎలా చదివాడో తెలియదు కానీ ఇంగ్లీషు కూడా ముక్కలు ముక్కలుగా బొట్లేరు ఇంగ్లీష్ అనే అని ఇంతకుముందు ఎక్కిరించేవాళ్ళు. అలాంటి బొట్లేరు ఇంగ్లీష్ మాట్లాడుతూ ఆయన ఇప్పుడు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడంటే ఏమనుకోవాలి? అసలే ఇప్పుడు ఎన్నికల తరుణంలో జరిగిన గొడవల మీద కానీ, మాచర్ల, అనంతపూరు, చంద్రగిరి లాంటి వాటిల్లో జరిగిన గొడవల మీద ఈసీ చాలా సీరియస్గా ఉంది. చాలామంది ఎస్పీలు సస్పెండ్ అయిపోయారు, కలెక్టర్లు బదిలీ అయిపోయారు, పోలీస్ ఆఫీసర్ల మీద చాలామంది మీద సిట్టు ఏర్పాటు చేయబడి వాళ్ళందరి మీద ఉద్యోగాలు ఇప్పుడు అడకత్తెరలో పోక చెక్కలాగా ఉంటే ఇప్పుడు Ponnavolu Sudhakar Reddy ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఏమనుకోవాలి? దీంతో పాటుగా సజ్జల రామకృష్ణారెడ్డి ఆయన కూడా ఒక బాధ్యతాయుతమైన పోస్టులో ఉన్నాననే విషయాన్ని మర్చిపోయి కౌంటింగ్ ఏజెంట్లకి ఆయన పిలుపునిస్తా ఉన్నాడు. రూల్స్ ఏవి పాటించే వాళ్ళని మీరు పంపించకండి అంటే ఈ నాయకులకు అనమాట కౌంటింగ్ ఏజెంట్లుగా ఎలాంటి వాళ్ళని పెట్టుకోవాలని క్లాసులు తెస్తా ఉన్నాడు కాబోలు. కౌంటింగ్ ఏజెంట్లుగా ఎవరిని పెట్టుకోవాలి అని అంటే కొట్టటమే మనకు బాగా తెలిసిన విద్య కాబట్టి అలా బాగా కొట్లాటకు వెళ్ళే వాళ్ళని, రూల్స్ ఇవి అని చెబితే ఆ రూల్స్ గీల్స్ మాకు జాంతానై, మేము అడ్డం పడతామంటే పడతాం, మేము ఆపుతామంటే ఆపుతాం అనే ముకురుగోతనంగా ఉండేవాళ్ళని, పొగరబోతుల్ని కౌంటింగ్ ఏజెంట్లుగా పంపించమని ఆయన చెబుతూ ఉంటే అసలు ఎటుపోతుంది రాష్ట్రం? ఈ రాష్ట్రంలో సజావుగా ఎన్నికలు జరగాలి అని అంటే ఇదిగో డిఏజీని మార్చాల్సిందే, ఇదిగో సిఎస్ని మార్చాల్సిందే, ఇదిగో ఈ పోస్టింగ్లో ఉన్న ఈ ఎస్పీలని డిఎస్పీలని మార్చాల్సిందే అని అంటూ ఉంటే మళ్ళీ దానికి తోడు పైపెచ్చు ఇలాంటి రాజకీయ నాయకులు. అసలు జగన్మోహన్ రెడ్డి అంత గొప్ప ఫ్యాక్షనిస్ట్ అయితే కిందుండే కార్యకర్తల కోసం ఆయన ప్రాణం ఇచ్చేవాడు కనుక అయితే కనుక తెరలు కట్టుకొని తిరగాల్సిన పరిస్థితి ఎందుకు వస్తుంది జగన్మోహన్ రెడ్డికి? ఎనిమిది కిలోమీటర్ల దూరానికి కూడా హెలికాప్టర్లో వెళ్ళడం, ప్రజల్ని ఎవరినీ కలవకపోవడం, ఇవి ఎత్తున తెరలు కట్టుకొని ఆ తెరల మధ్య గుండా ఆయన వెళ్ళడం, ఎక్కడ బహిరంగ ప్రదేశాల్లో మాట్లాడకపోవటం, ఈ సిద్ధం సభలు లాంటివి ఏమన్నా జరిగితే గులకరాయని ఒకసారి, కోడికత్తి అని ఒకసారి, కొన్ని విచిత్రమైన కేసులన్నింటినీ తెరపైకి తీసుకుని రావడం, ఇక సిద్ధం సభల్లో జరిగిన డ్రామాలైతే మామూలుగా లేవు. ఎవరు ఉండరు ఒక బ్రిడ్జి మీద, ఆ మధ్యలో ఎవరో ఎట్లా వస్తాడో తెలీదు. ఒక వ్యక్తి జెండా పట్టుకుని ఉంటే ఈ బస్సు వెళ్తూ ఉంటే మోకాళ్ళ మీద దండం పెట్టి ఎనికెడత పరిగెత్తుకుంటా వచ్చి ఆయనకి కొన్ని కాగితాలు ఇచ్చి, ఆ జగన్మోహన్ రెడ్డి కూడా బస్సు ఆపి వచ్చి ఆ మెట్ల మీద కూర్చొని వాళ్ళని ప్రేమగా ఆప్యాయంగా నిమురుతూ పలకరిస్తూ ఉంటే ఇంత పెద్ద డ్రామాలు వేయాల్సిన అవసరం ఉందా ఎన్నికలంటే? ఎన్నికలంటే ప్రజల్లో నమ్మకం ఉండాలి, ప్రజలు మనల్ని ఎన్నుకోవాలని, వాళ్ళకి ఏమి మన కార్యక్రమాలు చేస్తే వాళ్ళు మనల్ని ఎన్నుకుంటారనేది తెలిసి ఉండాలి. సరే, అలాంటివి ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేయలేదు. అధికారాన్ని దుర్వినియోగం ఎలా చేయాలి అనే దాంట్లో పెద్ద పెద్ద పుస్తకాలే రాయటం జరిగింది. ప్రతి అంశంలోనూ కోర్టు దాకా వెళ్ళి చివాట్లు తింటే తప్ప ఏ అంశాన్ని ఒక పట్టాన వదిలిపెట్టకపోవటం, రంగుల కోసం ఈయనకున్న పిచ్చి రంగుల కోసం మూడు వేల కోట్ల రూపాయలు నాశనం చేసేయటం, ఎక్కడ ఎప్పుడు ఎందుకు ఇస్తారో తెలియకుండా వచ్చే వాలంటీర్లని ఒక యాభై మంది ఇళ్ల మీద ఒక స్పై కెమెరా లాగా ఈ వాలంటీర్లను పెడితే చివరికి ఆ ఎన్నికల ప్రక్రియలో ఆ వాలంటీర్లు పాల్గొనకూడదు అని అంటే దాని మీద పెద్ద ప్రచారం. ఇక ఈ పెన్షన్లు వాళ్ళ చేత ఇప్పించకుండా ఆపివేయబడితే దాన్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి అనేక రకాలైన ఎత్తులు వేయడం, ఖచ్చితంగా ఎన్నికలకు రెండు రోజుల ముందు డీబీటీ ఖాతాల్లో డబ్బులు వేయడానికి పద్నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు సిద్ధం చేసుకుని ఎలక్షన్ కమిషన్ ద్వారా ఆపివేయబడితే దాన్ని ప్రతిపక్షాలను ఎత్తిన రుద్దే ప్రయత్నం చేయటం, ఇలాంటివన్నీ చేసి ఇప్పుడు ఇతను పెద్ద గొప్ప ఫ్యాక్షనిస్టు, మళ్ళీ తిరిగి వస్తే ఎవరిని లేకుండా చేసేస్తాడు అని అంటే అసలు ఈ ఎన్నికలు ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంటాడా? ఏ వైఎస్ఆర్ కా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అయినా ఇప్పుడు ఉన్న వాళ్ళు చేసిన దురాగతాల మీద ఈ ప్రజల మధ్య మనగలుగుతారా అనే ఏ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఈ Ponnavolu Sudhakar Reddy ఇలా మాట్లాడుతుంటే మరి పిచ్చి పీక్స్కి వెళ్ళింది. ఆయన కూడా ఎక్కడన్నా ఎవరికన్నా చూపించండిరా బాబు అన్నట్టుగా లేదు. ఇదే ఈరోజు kundabaddalu.